భక్తులారా, మీకు శ్రీకృష్ణుడి ఆశీర్వాదాలతో స్వాగతం. ఈ వీడియో చూడండి, మీ బాధలు తొలగిపోతాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
మీ జీవితంలో ఎప్పుడైనా సంకటం వస్తే, అది చిన్నదైనా పెద్దదైనా, జీవన ఒడిదొడుకుల్లో మీరు నిస్సహాయంగా భావించినప్పుడల్లా శ్రీమద్భగవద్గీత యొక్క ఈ 30 అమూల్యమైన ఉపదేశాలు మీకు శక్తినిస్తాయి. ఈ దివ్యమైన బోధనలను లోతుగా అర్థం చేసుకుని మీ జీవితంలో అమలు చేయడం మీ విజయానికి, శాంతికి చాలా అవసరం. కాబట్టి ఈ కథనాన్ని చివరి వరకు శ్రద్ధగా చదవండి. తద్వారా మీ జీవితంలో కూడా సానుకూల మార్పు రావచ్చు. గీత యొక్క మొదటి ఉపదేశమేమిటంటే, తన కర్మలను సమయానికి పూర్తి చేయని వ్యక్తి, సమయం యొక్క విలువను గుర్తించని వ్యక్తి, అతని జీవితం మొత్తం వృథాగానే సమాప్తమవుతుంది. ఎందుకంటే సమయమే మీ జీవితం. మీరు మీ సమయాన్ని వృథా చేస్తూ నిర్లక్ష్యం చేస్తే జీవితంలో ఏమీ సాధించలేరు. జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే సమయం యొక్క విలువను తప్పక నేర్చుకోవాలి. ఈ 30 గీత ఉపదేశాలను ప్రతిరోజూ విని అర్థం చేసుకునే వ్యక్తికి జీవితంలో ఎంత కష్టమైన సమయం వచ్చినా ఆ కష్టకాలంలో కూడా మార్గం తప్పక దొరుకుతుంది. గీత యొక్క రెండో ఉపదేశమేమిటంటే, మరణ భయం వృథా. ప్రతి వ్యక్తి మనసులో మరణ భయముంటుంది. ఈ సృష్టి ఆరంభమైనప్పటి నుండి జనన మరణ చక్రం నడుస్తోంది. ఇది ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని స్వీకరించి భయరహితంగా ఈ రోజులో జీవించాలి. రాబోయే క్షణం గురించి ఎవరికీ ఏమీ తెలియదు. కాని ఈ అనిశ్చితిలో భయపడుతూ జీవించడం జీవితం కాదు. గీత యొక్క మూడో ఉపదేశమేమిటంటే, చెడు మనిషి తన చెడును ఎన్నటికీ వదలడు. మీరు అతనితో ఎంత మంచిగా ఉన్నా అతను మీకు బాధను తప్పక కలిగస్తాడు. కాబట్టి ఒక వ్యక్తి ఎలాంటివాడో అతనితో అలాంటి వ్యవహారమే చెయ్యాలి. చెడు మనిషితో మీరు ఎంత మంచిగా ఉన్నా అతను ఎన్నటికీ మంచివాడు కాడు. దుర్యోధనుడు అడవిలో పాండవులను చంపడానికి వెళ్ళాడు. కాని అక్కడ కూడా జనం దుర్యోధనుని పట్టుకున్నారు. అతని స్నేహితుడైన కర్ణుడు కూడా అతన్ని వదిలి పారిపోయాడు. ఆ భీలజాతి వాళ్లు దుర్యోధనుని చంపాలనుకున్నారు. కాని యుధిష్ఠిరుడు తన సోదరుడిని రక్షించడానికి అక్కడికి చేరుకుని అతని ప్రాణాన్ని కాపాడాడు. కాని ఆ తర్వాత ఏమైంది? దుర్యోధనుడు ఎప్పటికీ పాండవులకు హాని చేస్తూనే ఉన్నాడు. కాబట్టి ఒక వ్యక్తి చెడు మనిషి అయితే అతనితో ఎక్కువ మంచిగా ఉండడానికి ప్రయత్నించకండి. ఎవరు ఎలాంటివాడో అతనితో అలాంటి వ్యవహారమే చెయ్యాలి. గీత యొక్క నాలుగో ఉపదేశమేమిటంటే, మీరు ఎలాంటి ఆహారం తీసుకుంటే మీ మనసు, మీ బుద్ధి కూడా అలాంటిదే అవుతుంది. అలాంటి కర్మలను చేస్తారు, అలాంటి ఆచరణను చేస్తారు.
సాత్విక ఆహారం తీసుకుంటే మీ మనసు కూడా సాత్వికంగా ఉంటుంది. సాత్విక వ్యవహారం చేస్తారు, మీ ఆలోచనలు కూడా మంచిగా ఉంటాయి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో సాత్విక, రాజస, తామస ఆహారాల గురించి వివరంగా చెప్పారు. ఏం తినాలి, ఏం తినకూడదు. కాని దీని సారాంశమేమిటంటే, సాత్వికంగా ఆహారం తీసుకునే వ్యక్తికి జీవితంలో సుఖం, శాంతి తప్పక లభిస్తాయి. గీత యొక్క ఐదో ఉపదేశమేమిటంటే, లోపల ఎప్పుడూ సంతోషంగా ఉండే వ్యక్తినే జీవితంలో విజయవంతుడిగా భావిస్తారు. బయట నుండి చూస్తే అందరూ సంతోషంగా కనిపిస్తారు. కాని లోపల మనసు అశాంతితో నిండి ఉంటుంది. చాలా డబ్బు సంపాదించినా, విజయం సాధించినా అది నిజమైన విజయం కాదు. నిజమైన విజయమంటే మీ మనసు సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే. గీత యొక్క ఆరో ఉపదేశమేమిటంటే, ఇతరులది అయిన దానిపై ఎన్నటికీ మీ హక్కును చెప్పుకోకూడదు, దాన్ని ఆక్రమించుకోకూడదు. శకుని కుట్రచేసి పాండవులను హస్తినాపురం నుండి వేరు చేయించి ఒక రాజ్యాన్ని ఇప్పించాడు. ఆ రాజ్యం భూమి బంజరు, ఏమీ పండని భూమి. కాని పాండవులు ఆ నగరాన్ని అంత అందంగా, వైభవంగా తీర్చిదిద్దారు. హస్తినాపురం కూడా దాని ముందు ఫీకగా కనిపించేలా చేశారు. ఆ వైభవాన్ని, సుఖాన్ని చూసి దుర్యోధనుడు లోపల లోపల కుళ్ళిపోతూ అనేక కుట్రలు చేసి ఆ ఖాండవప్రస్థాన్ని కూడా వారి నుండి లాక్కున్నాడు. తనది కాని దానిపై కూడా ఆక్రమణ చేశాడు. చివరికి ఫలితమేమైంది? తన వద్ద ఉన్నది కూడా అతని వద్ద ఉండలేదు. అంతా కోల్పోయాడు. కాబట్టి మీది కాని దానిపై ఎన్నటికీ హక్కు చెప్పుకోకండి. గీత యొక్క ఏడో ఉపదేశమేమిటంటే, ఎంత కష్టకాలం వచ్చినా జీవితంలో ఎన్నటికీ ధైర్యం కోల్పోని వ్యక్తి అన్నీ సాధించగలడు. పాండవులు జూదంలో అన్నీ కోల్పోయి 12 సంవత్సరాల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం పొందారు. భిక్షమెత్తుకుంటూ భయంకరమైన జంతువుల మధ్య అడవుల్లో తిరుగాడుతూ జీవితాన్ని గడిపారు. అంత కష్టకాలంలో కూడా వారు లోపల ధైర్యాన్ని కోల్పోలేదు. చివరికి విజయం వారిదే అయింది. ఎందుకంటే వారు ఎన్నటికీ ధైర్యం కోల్పోలేదు. అలాగే మీ జీవితంలో ఎంత కష్టకాలం వచ్చినా మీలో ధైర్యముంటే విజయమీదే అవుతుంది. గీత యొక్క ఎనిమిదో ఉపదేశమేమిటంటే, జీవితంలో గొడవలు, గందరగోళం నుండి దూరంగా ఉండాలి. కాని మీ గౌరవం, మీ హక్కులు, మీ చరిత్ర విషయంలో వచ్చినప్పుడు పోరాడాలి. అర్జునుడు మహాభారత యుద్ధం చేయడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే అతని ముందు అతని సొంతవాళ్లు నిలబడ్డారు. కాని శ్రీకృష్ణుడు అతనికి ఉపదేశించాడు, ఇక్కడ పోరాటం విషయం కాదు, నీ గౌరవం, నీ చరిత్ర, నీ హక్కుల విషయం. ద్రౌపదిని కౌరవులు సభలో అవమానించారు, ఆమెను నగ్నం చేయడానికి ప్రయత్నించారు. అంత పెద్ద అధర్మాన్ని నీవు ఎన్నటికీ సహించకూడదు.
కాబట్టి మీ గౌరవం, చరిత్రమీద దాడి జరిగినప్పుడు అది మీ సొంతవాడైనా సరే మీరు తప్పక పోరాడాలి. గీత యొక్క 9వ ఉపదేశమేమిటంటే, ఎవరిపైనా కళ్ళు మూసుకుని నమ్మకం పెట్టకూడదు. మహాభారతంలో దుర్యోధనుడు ఎన్నిసార్లు కుట్రలు చేసి పాండవులను చంపడానికి ప్రయత్నించాడు, అగ్నిలో కాల్చడానికి చూశాడు. కాని ధర్మంపై నడిచే పాండవులు బారిబారి అతని మాటల్లో పడిపోయారు. దేవుడు వారిని రక్షించాడని వేరే విషయం. కాని వారు తమ సోదరుడిగా, సొంతవాడిగా భావించినవాడు వారి మరణానికి కారణం కావాలనుకున్నాడు. కాబట్టి నమ్మకం పెట్టేటప్పుడు కళ్ళు తెరిచి ఉంచాలి. గీత యొక్క 10వ ఉపదేశమేమిటంటే, సత్యం, దైవశక్తి ఉన్నవాడితో ఉంటే లోకమంతా అతనికి వ్యతిరేకంగా నిలబడినా చివరికి విజయం అతనిదే అవుతుంది. శ్రీమద్భగవద్గీతలో మొత్తం 700 శ్లోకాలు, 18 అధ్యాయాలు ఉన్నాయి. గీత యొక్క చివరి శ్లోకం ఇలా ఉంది: ఎక్కడ యోగేశ్వరుడైన కృష్ణుడు, ధనుర్ధారి అయిన పార్థుడు ఉంటాడో అక్కడ విజయం, సంపద, శాశ్వత ధర్మం, నీతి ఉంటాయి. ధృతరాష్ట్రుడు సంజయుడిని బారిబారి అడిగాడు, యుద్ధంలో ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు? అతనికి నమ్మకముంది, భీష్మపితామహుడు, గురువైన ద్రోణాచార్యుడు, కర్ణుడు తన వైపు ఉన్నారు కాబట్టి ఎవరు తమను ఓడించగలరు? కాని సంజయుడు ధృతరాష్ట్రుడితో ఇలా అన్నాడు, ఎక్కడ దేవుడు ఉంటాడో అక్కడ సత్యముంటుంది. ఎప్పుడూ విజయం అక్కడే ఉంటుంది. మీ వద్ద ఎంత శక్తి ఉన్నా సత్యం, దేవుడు ఎవరికోసం నిలబడితే లోకంలో ఎవరూ అతన్ని ఓడించలేరు. గీత యొక్క 11వ ఉపదేశమేమిటంటే, మీరు ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారో అతను మీకు ఎన్నటికీ ప్రాధాన్యత ఇవ్వడు. ఎప్పుడైనా గమనించారా? మీ అవమానం ఎవరు చేస్తారు? మీరు ఎవరికి హద్దుమీరి ప్రాధాన్యత ఇస్తారో వాళ్లే. ఇతరుల గౌరవం చేయడం మంచి విషయం. కాని ఎక్కువగా గౌరవిస్తే వారి దృష్టిలో మీ గౌరవం తగ్గపోతుంది. కాబట్టి ఎవరినీ మీ అన్నింటినీ చేయకండి. నీవు నా అన్నీ అని అనకండి. ఒక వ్యక్తిని మీ అన్నింటిగా చేసిన వెంటనే మీరు అతనికి ఏమీ కాదు. కాబట్టి గౌరవం ఇవ్వడం అంతే, అతను జీర్ణించుకోగలిగినంతే ఇవ్వాలి. హద్దుమీరి గౌరవిస్తే అది మీ అవమానానికే దారితీస్తుంది. గీత యొక్క 12వ ఉపదేశమేమిటంటే, ఏ విషయంలోనూ హద్దు మీరకూడదు. ఏదైనా హద్దు మీరితే అది హాని చేస్తుంది. ఎవరితోనూ హద్దుమీరిన ప్రేమ చేయకండి. హద్దుమీరిన విద్వేషం కూడా చేయకండి. హద్దుమీరిన తీపి కూడా చెడిపోతుంది. హద్దుమీరిన చేదు కూడా హాని చేస్తుంది. హద్దుమీరిన విశ్రాంతి మిమ్మల్ని రోగిష్ఠుడిని చేస్తుంది. హద్దుమీరిన ఆహారం కూడా మిమ్మల్ని రోగిష్ఠుడిని చేస్తుంది. హద్దుమీరిన ఆకలి, హద్దుమీరిన నిద్రలేమి కూడా మీకు హాని చేస్తాయి. కాబట్టి జీవితాన్ని సమతుల్యంగా జీవించాలి.
సమతుల్యత కోల్పోతే మీ జీవితంలో చిన్న లేదా పెద్ద దుర్ఘటన తప్పదు. గీత యొక్క 13వ ఉపదేశమేమిటంటే, ప్రతి పనిని బుద్ధితో చేయడమే యోగం. యోగః కర్మసు కౌశలం అని చెప్పారు. చాలామంది పని చేస్తారు, కాని ఫలితం ఏమీ రాదు. చాలామంది చెబుతారు, మేము చాలా కష్టపడుతున్నాం, కాని విజయం రావడం లేదు. కాని సత్యమేమిటంటే, ఎక్కువ పని చేయడం, ఎక్కువ కష్టపడడం వల్ల విజయం రాదు. సరైన రీతిలో, సరైన బుద్ధితో పనిచేస్తేనే జీవితంలో విజయం సాధ్యం. గీత యొక్క 14వ ఉపదేశమేమిటంటే, ఏది జరిగినా అది మంచికోసమే జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నది కూడా మంచికోసమే, రాబోయే భవిష్యత్తులో జరిగేది కూడా మంచికోసమే. ఇది చాలా లోతైన విషయం. జీవితంలో కొన్ని విషయాలు మనకు ఎందుకు జరిగాయని అనిపిస్తాయి, ఎందుకు నాకు మాత్రమే ఇలా జరిగింది? కాని ఆ సమయం గడిచిపోయిన తర్వాత ఒకరోజు మనకు అర్థమవుతుంది, ఈ సంఘటనలు జరగకపోతే మనం ఈ స్థాయికి చేరుకునేవాళ్లం కాదు. ఈ సంఘటనలు జరగకపోతే మన జీవితం బహుశా ఇంకా దిగజారిపోయి ఉండేది. కాబట్టి జీవితంలో జరిగే ప్రతిదీ మంచికోసమే జరుగుతుందని అర్థం చేసుకుంటే మనం ఎప్పుడూ సంతోషంగా ఉంటాం. గీత యొక్క 15వ ఉపదేశమేమిటంటే, కష్ట సమయంలో, దున్హక సమయంలో మీతో నిలబడేవాడే మీ సొంతవాడు. మిగతా వాళ్లంతా సొంతతనం నటించేవాళ్లే. పెద్ద పెద్ద మాటలు చెప్పేవాళ్లు చాలామంది ఉంటారు. మేము నీకు చాలా ఇష్టం, నీకు ఏ దుంహకం వచ్చినా, ఏ కష్టం వచ్చినా మమ్మల్ని గుర్తుచేసుకో. కాని నీ జీవితంలో నిజంగా కష్టం వచ్చినప్పుడు నీతో నిలబడేవాడు ఎవరో, ఎవరు పారిపోయారో నీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ సమయంలో అందరూ పారిపోతారు. ఎందుకంటే వాళ్లకు తెలుసు, ఈ వ్యక్తి మా దగ్గరకు వస్తే సహాయం అడుగుతాడు, మాకు ఏమీ ఇవ్వలేడు. జనం మీతో సంబంధముంచుకుంటారు. మీరు వాళ్లకు ఏదైనా ఇవ్వగలిగినప్పుడు, మీ నుండి ప్రయోజనం పొందగలిగినప్పుడు మాత్రమే. కాని మీ నుండి ఎలాంటి ప్రయోజనం లేదని తెలిసిన వెంటనే మీకు సహాయం చేయాల్సి వస్తే వాళ్లు మిమ్మల్ని దూరం నుండే చూసి పారిపోతారు. కాబట్టి కష్ట సమయంలో మీతో నిలబడేవాడే మీ సొంతవాడు. మిగతా వాళ్లంతా ఈ లోకంలో పరాయివాళ్లే. సొంతమని చెప్పుకోవడం వల్ల ఎవరూ సొంతవాళ్లు కారు. గీత యొక్క 16వ ఉపదేశమేమిటంటే, మీరు ఎవరికి సహాయం చేసినా చేయకపోయినా ఉద్దేశపూర్వకంగా ఎవరి మనసును గాయపరచకండి. మీ వల్ల ఎవరి మనసు గాయపడినా ఆ బాధ మీకు కూడా ఒకరోజు తప్పక తిరిగి వస్తుంది. మీరు ఎవరి మనసును గాయపరచినప్పుడు మీకు బహుశా తెలియకపోవచ్చు. కాని ఎవరైనా మీ మనసును గాయపరిచినప్పుడు, మనసుకు గాయం తగిలినప్పుడు ఎంత బాధ కలుగుతుందో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఎవరికి సహాయం చేసినా చేయకపోయినా ఎవరి మనసును ఎన్నటికీ గాయపరచకండి. గీత యొక్క 17వ ఉపదేశమేమిటంటే, ఎవరికి చిన్న విషయానికి కోపం వస్తే సుఖం, శాంతి అతని జీవితంలో ఎన్నటికీ రాదు. ఎక్కువ కోపమున్న వ్యక్తి స్నేహితులందరినీ కోల్పోతాడు.
అతను తన మనసులో కూడా బాధలోనే జీవిస్తాడు, కష్టాల్లోనే ఉంటాడు. ఎక్కువ కోపం చేస్తే మీ వద్ద ఉన్నది కూడా కోల్పోతారు. అలాంటి వ్యక్తికి శాంతి ఎన్నటికీ దొరకదు. కాబట్టి మీ జీవితంలో శాంతి కావాలంటే చిన్న చిన్న విషయాలకు కోపం చేయడం మానేయండి. గీత యొక్క 18వ ఉపదేశమేమిటంటే, మీరు ఈ లోకంలో ఎంత ప్రేమను పండిస్తే అంత దుఃఖం, బాధను జీవితంలో అనుభవిస్తారు. గీత యొక్క 19వ ఉపదేశమేమిటంటే, మీది అయినది మీకు తప్పక లభిస్తుంది. లభించనిది కోసం ఏడవడం మానేయండి. మీరు ఎవరికోసం ఎంత ఏడుస్తే ఆ వస్తువు మీ నుండి అంత దూరం వెళ్ళిపోతుంది. మీది నిజంగా ఏదైతే అది ఎక్కడో ఒక చోట నుండి మీ వద్దకు తప్పక చేరుతుంది. కాబట్టి జీవితంలో మీకు లభించని దానికోసం బాధపడటం, ఏడవడం పూర్తిగా మానేయాలి. గీత యొక్క 20 ఉపదేశమేమిటంటే, జీవితంలో సంతోషం కావాలంటే మనసు యొక్క బానిసత్వాన్ని వదిలేయండి. చాలామంది చెబుతారు, మేము చాలా చేయాలనుకుంటాం, కాని ఏమీ చేయలేకపోతున్నాం. ఏం చేస్తే మా జీవితం బాగుపడుతుందో, ఏది మాకు హాని చేస్తుందో అన్నీ తెలుసు, కాని ఏమీ చేయలేకపోతున్నాం. అర్థం చేసుకున్నా, కోరుకున్నా ఏమీ చేయలేకపోవడానికి కారణం మీరు మీ మనసుకు బానిసలైపోయారు. కొందరు తమ నాలుక రుచిని కూడా వదలలేరు. అప్పుడు చెబుతారు, మేము సన్నగా కాలేకపోతున్నాం, ఫిట్గా ఉండలేకపోతున్నాం, విజయం సాధించలేకపోతున్నాం. ఎందుకంటే మీరు చేయాల్సిన పనిని చేయరు. మీ మనసు అన్నీ అర్థం చేసుకున్నా మిమ్మల్ని ఆ పని చేయనివ్వదు. కాబట్టి జీవితంలో ముందుకు వెళ్లాలంటే మనసు ప్రకారం నడవడం మానేయండి. మీకు సరైనది ఏదో అది మీరు చేయాలి. గీత యొక్క 21వ ఉపదేశమేమిటంటే, సోమరి వ్యక్తి ఎన్నటికీ ఏమీ సాధించలేడు. చాలామంది కేవలం పథకాలు మాత్రమే వేస్తూ ఉంటారు. నాకు పెద్ద ఇల్లు కావాలి, పెద్ద కారు కావాలి, ప్రపంచాన్ని తిరగాలని ఉంది, ఇది కావాలి, అది కావాలి. ఇవన్నీ ఆలోచించడం సులభం. కాని దానికోసం కష్టపడడం, కర్మ చేయడం చాలా కష్టం. ప్రతి ఒక్కరూ తమ శరీరం ఫిట్గా ఉండాలని కోరుకుంటారు. కాని దానికోసం వ్యాయామం చేయాల్సింది మీరే. సోమరితనంతో కూర్చున్న వ్యక్తికి మంచి శరీరం లభించదు, మంచి జీవితం లభించదు. కాబట్టి జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే సోమరితనాన్ని మీ జీవితం నుండి దూరం చేయండి. సోమరితనం వల్ల మీకు ఏమీ లభించదు, కాని మీ వద్ద ఉన్నది కూడా కోల్పోతారు. గీత యొక్క 22వ ఉపదేశమేమిటంటే, మీ జీవితాన్ని నాశనం చేసే చెడు అలవాటును ఎన్నటికీ అలవాటు చేసుకోకండి. మహాభారత యుద్ధం ఒక జూదం అలవాటు వల్లే ప్రారంభమైంది. ఆ జూదం నుండే సమస్తం మొదలైంది. యుధిష్ఠిరుడు తన సోదరులను, తన భార్యను పణంగా పెట్టాడు. గెలవాలనే మోజులో అన్నీ కోల్పోయాడు.
అలాగే మనం కూడా మన జీవితంలో చెడు అలవాటును అలవాటు చేసుకుంటే, అది మత్తు ఆహారమైనా, మొబైల్ అలవాటు అయినా, ఒక వ్యక్తి పట్ల మోజు అయినా, ఏదైనా తప్పు పని అయినా, అది మిమ్మల్ని నాశనం చేస్తుంది. మీరు ఆ అలవాటును వదలకపోతే మీ అన్నీ నాశనమవుతాయి. మీ అలవాటు మిమ్మల్ని నాశనం చేయకముందే మీరు ఆ చెడు అలవాట్లను నాశనం చేయండి. గీత యొక్క 23వ ఉపదేశమేమిటంటే, తనను తాను రక్షించుకోలేని వ్యక్తిని దేవుడు కూడా రక్షించలేడు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, ఎల్లప్పుడూ నన్ను స్మరిస్తూ యుద్ధం చేస్తూ ఉండు. అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగాడు, ఈ యుద్ధం కొన్ని రోజుల్లో ముగుస్తుంది. కాని నీవు ఎల్లప్పుడూ నిన్ను స్మరించమని, యుద్ధం చేయమని చెబుతున్నావు. ఎల్లప్పుడూ యుద్ధం చేయడమంటే ఏమిటి? శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఈ జీవితమే ఒక రణభూమి. ఈ జీవితంలో సుఖదుఃఖాలు వస్తూనే ఉంటాయి. నీవు వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. శ్రీకృష్ణుడు ఇలా అనలేదు, నీవు నిశ్చలంగా కూర్చో, నేను యుద్ధం చేస్తాను. గీత జ్ఞానంలో చాలా లోతు ఉంది. మన జీవితదారిని దేవుడు సంరక్షిస్తాడు. కాని యుద్ధం మనమే చేయాలి. దేవుణ్ణి స్మరించాలి. ఓ దేవా, నాకు శక్తిని, బుద్ధిని, జ్ఞానాన్ని ఇవ్వు. తద్వారా నేను జీవితంలో అన్ని యుద్ధాలను గెలవగలను, సరైన మార్గంలో నడవగలను. కాని మీ యుద్ధాన్ని మీరే చేయాలి. కొందరు అంటారు, మేము ఏమీ చేయం, అన్నీ దేవుడే చేస్తాడు. కాని సోమరి వ్యక్తిని చూస్తే దేవుడు కూడా భయపడతాడు, ఇతను ఏమీ చేయడు. దేవుడు బుద్ధిని, జ్ఞానాన్ని, ప్రేరణను, శక్తిని ఇస్తాడు. కాని మీ రక్షణ మీరే చేసుకోవాలి. గీత యొక్క 24వ ఉపదేశమేమిటంటే, జీవితంలో ద్రోహం మీ సొంత వాళ్లే చేస్తారు. ఎందుకంటే వాళ్లకు మీ బలహీనతలు తెలుసు. బయటివాడు మిమ్మల్ని మోసం చేయలేడు. ఎందుకంటే అతనికి మీ గురించి ఏమీ తెలియదు, మీకు ఎక్కడ గాయం చేయాలో తెలియదు. కాని మీ సొంతవాడు, మీకు దగ్గరైనవాడు మీ బలహీనతలను లోతుగా తెలుసుకుంటాడు. మీకు ఎలా బాధ కలిగించాలో, ఎలా అవమానించాలో, ఎలా గాయపరచాలో అతనికి తెలుసు. ఇది కలియుగం. ఇక్కడ బయటివాళ్ల నుండి కాదు, మీ సొంతవాళ్ల నుండే జాగ్రత్తగా ఉండాలి. మహాభారత యుద్ధం రెండు వేర్వేరు రాజ్యాల మధ్య జరగలేదు, ఒకే కుటుంబంలోని సోదరుల మధ్య జరిగింది. అందరూ ఒకే వంశం వాళ్లు. దుర్యోధనుడు ఎన్నిసార్లు భీముడికి విషమిచ్చి చంపడానికి ప్రయత్నించాడు? ఎన్నిసార్లు పాండవులను చంపడానికి చూశాడు? అతను పరాయివాడు కాదు, సోదరుడు. సమస్త గొడవలు ఇంట్లోనే జరుగుతాయి. బయట ఎవరు మనతో గొడవ పడతారు? మీకు గాయం కలిగించగలవాళ్లు, మోసం చేయగలవాళ్లు మీ సొంతవాళ్లే. గీత యొక్క 25వ ఉపదేశమేమిటంటే, అందరూ చేసే పనిని చేయకండి, మీకు సరైన పనిని చేయండి.
శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు: నీ కర్తవ్యమేదో, నీకు సరైనది ఏదో, నీవు చేయాల్సినది ఏదో అది చేయి. లోకం చేసే పనిని ఎన్నటికీ చేయకు. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు: ఇంత భయంకరమైన యుద్ధంలో పడడం కంటే నేను సన్యాసిగా మారిపోతాను. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: సన్యాసం నీ కర్మ కాదు, నీ ధర్మం కాదు. నీవు క్షత్రియుడివి. నీ కర్మ, నీ ధర్మం అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని రక్షించడం. అలాగే ప్రతి వ్యక్తికి ఒక ప్రత్యేక కర్తవ్యం, ప్రత్యేక మార్గముంటుంది. కాబట్టి జనసమూహం వెళ్లే మార్గంలో ఎన్నటికీ వెళ్ళకండి. లోకం చేసే పనిని ఇది ఫ్యాషన్ అయింది, ఇది ట్రెండ్ అయింది, అందరూ చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేస్తున్నాం అని ఎన్నటికీ చేయకండి. మీరు జనసమూహం చేసే పని చేస్తే ఆ జనసమూహంలోనే కలిసిపోతారు. కాని మీకు సరైనది, మీ ప్రతిభకు తగినది చేస్తే జనసమూహంలో కూడా మీరు ప్రత్యేకంగా కనిపిస్తారు. గీత యొక్క 26వ ఉపదేశమేమిటంటే, ఎవరితోనూ హద్దుమీరిన మోహం పెట్టుకోకండి. మీరు ఎవరితో ఎక్కువ మోహం పెట్టుకుంటే అతను మిమ్మల్ని తప్పక ఏడిపిస్తాడు. మోహం వల్లే మీరు ఒకరి వెనుక మరణిస్తూ ఉంటారు. మోహం వల్లే మీరు అవమానాన్ని సహిస్తారు. చాలామందికి మోహం వల్ల తమ అవమానం కనిపించదు. ఎదుటివాడు నా గౌరవాన్ని కూడా చేయడం లేదు, నేను ఇంకా అతని వెనుక మరణిస్తున్నాను. మోహం మీ కళ్లకు గంతలు కట్టేస్తుంది. సత్యం, అసత్యం కనిపించవు. ఒక వ్యక్తి నిజస్వరూపాన్ని అర్థం చేసుకోవాలంటే అతని మోహం నుండి త్వరగా బయటపడాలి. మోహం మీకు దుఃఖాన్ని ఇస్తుంది. మోహం అంతమైన రోజు ఏ బంధంతోనూ మీకు దుఃఖం రాదు, ఎందుకంటే మీకు ఏమీ పట్టదు. గీత యొక్క 27వ ఉపదేశమేమిటంటే, మీతో అధర్మం, పాపం, తప్పు చేసేవాడిని తప్పక శిక్షించాలి. మీరు అతన్ని సహిస్తే అతను మీతో మరింత తప్పు చేస్తాడు. మీరు సహిస్తే అతని పాపంలో మీరు కూడా భాగస్వామి అవుతారు. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు: నేను యుద్ధం చేయబోయే వాళ్లు నా సోదరులు, నా గురువులు. నేను వాళ్ల ముందు ఆయుధాలు ఎలా ఎత్తగలను? వాళ్లను ఎలా చంపగలను? శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: నీవు సొంతవాళ్లని భావించే వాళ్లు అందరూ అధర్ములు. వాళ్లు పాపం వైపు నిలబడ్డారు. నీవు వాళ్లను సంహరించకపోతే, యుద్ధం చేయకపోతే సమాజంలో పాపం మరింత పెరుగుతుంది. ఎవరైనా మీతో తప్పు చేస్తే, మీకు గాయం కలిగస్తే, బాధ కలిగస్తే, మీరు నిశ్చలంగా ఉంటే ఎదుటివాడి ధైర్యం పెరుగుతుంది. అతను మిమ్మల్ని బలహీనుడిగా భావిస్తాడు. మీతో తప్పు చేయడం తన హక్కని భావిస్తాడు. కాని మీరు అతని తప్పును, అధర్మాన్ని అడ్డుకుంటే అతను తన సీమలో ఉండటం నేర్చుకుంటాడు. ఇది కలియుగం. ఈ యుగంలో సంతోషంగా ఉండాలంటే మీ రక్షణ మీరే చేసుకోవాలి. ఎవరైనా మీతో తప్పు చేస్తే దాన్ని ఎన్నటికీ సహించకండి, ఎదుర్కోండి. గీత యొక్క 28వ ఉపదేశమేమిటంటే, ఈ రోజులో జీవించండి, రేపటి గురించి ఆలోచించడం మానేయండి.
గతంలో, భవిష్యత్తులో ఉండే వ్యక్తి జీవితంలో ఎన్నటికీ సంతోషంగా ఉండలేడు. మీకు సంతోషం ఈ రోజులో, ఈ క్షణంలో జీవించినప్పుడు మాత్రమే లభిస్తుంది. గతం, భవిష్యత్తు అనేవి మీ బుద్ధిలో, మీ ఆలోచనల్లో మాత్రమే ఉంటాయి. వాటికి నిజమైన ఉనికి లేదు. మీరు నిజంగా జీవించేది ఈ రోజులో, ఈ క్షణంలో. మీ మనసును, బుద్ధిని గతంలో, భవిష్యత్తులో అడ్డుకుంటే మీరు ఎన్నటికీ సంతోషంగా ఉండలేరు. సంతోషంగా ఉండాలంటే ఈ రోజులో, ఈ క్షణంలో జీవించడం నేర్చుకోండి. గీత యొక్క 29వ ఉపదేశమేమిటంటే, మీ దుఃఖాలకు కారణం ఎవరినైనా సొంతమని భావించడం. మీ జీవితంలో దుఃఖాలు, కష్టాలు, ఆందోళనలు ఎక్కడి నుండి వస్తాయి? మీరు ఎవరిని సొంతమని భావిస్తే అక్కడి నుండే. ఒక చిన్న కథతో దీన్ని అర్థం చేసుకుందాం. ఒక వ్యక్తి వద్ద ఒక పెద్ద భవనముంది. జీవితంలో సంపాదించిన సర్వస్వాన్ని పెట్టి ఆ భవనాన్ని నిర్మించాడు. ఆ భవనాన్ని చూడడానికి దగ్గర ఊళ్ల నుండి జనం వచ్చేవాళ్లు. చాలామంది సంపన్నులు ఆ భవనాన్ని కొనాలని ప్రయత్నించేవాళ్లు. కాబట్టి ఆ భవనం అతని అహంకారమైంది, అతని జీవన ఉద్దేశమైంది. ఒకరోజు ఆ భవనంలో మంటలు చెలరేగాయి. అతను బజారులో ఉన్నాడు. ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తన భవనం మంటల్లో కాలిపోతున్నది చూసి అతనికి ఎంతో దుఃఖం కలిగింది. ఈ భవనం లేకపోతే నేను బతకను. నా భవనం మంటల్లో కాలిపోతే నేను బతికి ఏం చేస్తాను అని అన్నాడు. అతను ఆ మంటల్లో దూకడానికి ప్రయత్నించాడు. ఎవరో ఒక వ్యక్తి అతన్ని ఆపి ఇలా అన్నాడు, ఈ భవనాన్ని నీ కొడుకు ఇప్పటికే వేరేవాడికి అమ్మేశాడు. ఆ మాట వినగానే అతని దుఃఖం అంతా పోయింది. ఇతరులు ఆ భవనం కాలడాన్ని తమాషాగా చూస్తున్నట్లే అతను నిలబడి చూస్తున్నాడు. అంతలో అతని కొడుకు వచ్చాడు. అతను తన కొడుకును చూసి ఎంతో సంతోషించి ఆశీర్వదించాడు. నీలాంటి కొడుకు చాలా అదృష్టవంతులైన తల్లిదండ్రులకు మాత్రమే లభిస్తాడు. నీవు నా జీవితాన్ని కాపాడావు. ఈ భవనంలో ఈరోజు మంటలు చెలరేగాయి, కాని నీవు దీన్ని ఇప్పటికే అమ్మేశావు. అతని కొడుకు అన్నాడు. తండ్రీ, ఈ భవనం అమ్మకానికి మాట్లాడడానికి వెళ్లాను, కాని ఒప్పందం ఎప్పుడూ ఖరారు కాలేదు. ఈ మాట వినగానే అతని తండ్రి మళ్లీ గుండెలు బాదుకుంటూ ఏడవసాగాడు. భవనం అదే ఉంది, వ్యక్తి అదే ఉన్నాడు. కాని ఆ భవనం నాది అనుకున్నప్పుడు అది దుఃఖాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. అది నాది కాదు అని తెలిసినప్పుడు, దానితో సంబంధం లేనప్పుడు అన్ని దుఃఖాలు అంతమవుతాయి. అలాగే జీవితంలో ఒక స్థలాన్ని, ఒక వ్యక్తిని, ఒక బంధాన్ని, ఒక పనిని నాది అని భావిస్తే అక్కడి నుండే దుఃఖాలు మొదలవుతాయి. అక్కడి నుండే కష్టాలు ఆరంభమవుతాయి.
శ్రీమద్భగవద్గీత యొక్క 29వ ఉపదేశం చెబుతోంది, మీరు ఎవరినైనా లేదా ఏదైనా మీ జీవన ఉద్దేశంగా భావిస్తే, ఇది లేకుండా నేను బతకలేను అనుకుంటే, ఆ వస్తువు, ఆ వ్యక్తి, ఆ పని మీకు ఎంతో దుఃఖాన్ని ఇస్తుంది. స్నేహితులారా, ఈ ఉపదేశాల నుండి మీరు ఏమైనా నేర్చుకుంటే ఈ కథనాన్ని ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం. గీత యొక్క 30వ ఉపదేశమేమిటంటే, అశ్వమేవ భుక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. దీని అర్థం, మీరు చేసిన ఏ కర్మ అయినా దాని ఫలితాన్ని మీరు తప్పక అనుభవించాలి. స్నేహితులారా, ఈ ఉపదేశాల నుండి మీరు ఏమైనా నేర్చుకుంటే ఈ కథనాన్ని ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం. గీత యొక్క 30వ ఉపదేశమేమిటంటే, అశ్వమేవ భుక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. దీని అర్థం, మీరు చేసిన ఏ కర్మ అయినా, అది మంచిదైనా చెడ్డదైనా, దాని ఫలితాన్ని మీరు తప్పక అనుభవించాలి. మీరు మంచి కర్మలు చేస్తే అవి ఏదో ఒక కష్ట సమయంలో మిమ్మల్ని ఆ కష్టం నుండి కాపాడతాయి. మీరు తప్పు కర్మలు, పాపం చేస్తే దాని శిక్ష మీకు తప్పక లభిస్తుంది. ఒక వ్యక్తి ఎంత చాతుర్యంతో రహస్యంగా కర్మ చేసినా పరమాత్మ దృష్టి మీ ప్రతి కర్మపై ఉంటుంది. ఆ దేవుని కెమెరాలు నలువైపులా ఉన్నాయని అంటారు. మన ప్రతి అడుగు లెక్క తీసుకోబడుతుంది. దీన్ని ఒక చిన్న కథతో అర్థం చేసుకుందాం. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్లు. వాళ్లు ఆలోచించారు, ఈ ఊరిలో డబ్బు సంపాదించలేము, నగరానికి వెళ్దాం. కొన్ని సంవత్సరాలు అక్కడ ఉండి చాలా డబ్బు సంపాదించారు. తర్వాత ఆలోచించారు, ఇప్పుడు మనం ఇంటికి తిరిగి వెళ్దాం, మనం బాగానే సంపాదించాం. ఆ రోజుల్లో రవాణా సౌకర్యాలు అంతగా లేవు. వాళ్లు ఎడ్డు బండితోనే ప్రయాణిస్తున్నారు. ప్రయాణిస్తూ రాత్రి అయింది. వాళ్లు ఆలోచించారు, ఈ రాత్రి ఇక్కడే విశ్రాంతి తీసుకుందాం. ఒక స్నేహితుడు అన్నాడు, నేను ఇక్కడ ఉండి డబ్బును కాపాడతాను, నీవు బజారుకు వెళ్లి ఆహారం సమకూర్చు. అతను బజారుకు వెళ్ళినప్పుడు అతని మనసులో పాపం ఆవహించింది. అతను ఆలోచించాడు, ఇంత డబ్బు సంపాదించాం, ఈ స్నేహితుణ్ణి ఇక్కడ అడవిలో చంపేస్తే అన్ని డబ్బు నావే అవుతాయి, లేకపోతే సగం డబ్బు అతనికి ఇవ్వాలి. ఈ చెడు ఆలోచన రాగానే అతను తన స్నేహితుడి ఆహారంలో విషం కలిపాడు. ఆహారాన్ని తీసుకుని తిరిగవచ్చాడు. అతని స్నేహితుడు ఆ విషం కలిసిన ఆహారం తిని అక్కడే చనిపోయాడు. ఆ వ్యక్తి మొత్తం డబ్బు తీసుకుని ఇంటికి తిరిగివచ్చాడు. తర్వాత అతనికి ఒక కొడుకు జన్మించాడు. ఆ కొడుకు చాలా రోగస్తుడిగా ఉండేవాడు. అతను జీవితంలో సంపాదించిన డబ్బు అంతా కొడుకు చికిత్సకే ఖర్చయిపోయింది. కొడుకు పెరిగే కొద్దీ డబ్బు కరిగపోతూ ఉంది. కొడుకు కాస్త పెద్దవాడైనప్పుడు తండ్రి అడిగాడు, బాబూ, నీవు ఎందుకు ఇంత రోగష్టుడివి? నీవు బాగుపడటం లేదు. నా జీవితంలో సంపాదించిన సర్వస్వం నీకోసం ఖర్చు చేశాను, అయినా నీవు బాగుపడలేదు. అప్పుడు అతని కొడుకు అన్నాడు, ఏ కొడుకు? ఏ తండ్రి? నేను నీవు అడవిలో విషమిచ్చి చంపిన నీ స్నేహితుడినే.
నా లెక్క సరిచేయడానికి నీ ఇంట్లో నీ కొడుకుగా జన్మించాను. ఇప్పుడు మన లెక్క సమానమైంది. నా జీవితం ఇక్కడితో ముగుస్తుంది. ఈ గీత ఉపదేశం మనకు చెబుతోంది, ఒక వ్యక్తి ఎంత చాతుర్యంతో తనను తాను తెలివైనవాడిగా భావించినా, తప్పు కర్మ చేస్తే, ఈ రోజు కాకపోతే రేపైనా దాని ఫలితాన్ని అనుభవించక తప్పదు. ఎవరూ తమ కర్మల ఫలితం నుండి తప్పించుకోలేరు. స్నేహితులారా, ఈ శ్రీమద్భగవద్గీత యొక్క 30 ఉపదేశాలు మీ జీవితంలో ఒక దీపంలాంటివి. ఈ బోధనలు మీ మనసును సత్యం వైపు, ధర్మం వైపు నడిపిస్తాయి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఈ ఉపదేశాలు మీకు ధైర్యాన్ని, జ్ఞానాన్ని, శాంతిని ఇస్తాయి. ఈ జ్ఞానం మీ హృదయంలో ఒక సజీవ శక్తిలా పనిచేస్తుంది. మీ జీవితంలోని చీకటిని తొలగించి వెలుగును నింపుతుంది. ఈ ఉపదేశాలను కేవలం వినడమే కాదు, మీ జీవితంలో ఆచరించండి. ప్రతిరోజూ ఈ జ్ఞానాన్ని స్మరించండి. తద్వారా మీ జీవితం సత్యం, ధర్మం, ప్రేమలతో నిండిపోతుంది. మీరు ఈ ఉపదేశాల నుండి ఏమైనా నేర్చుకున్నట్లయితే ఈ కథనాన్ని ఒక లైక్ చేయండి. మీ హృదయంలో ఈ జ్ఞానం ఒక చిన్న మంటను రగిలించినట్లయితే దయచేసి కామెంట్లో జయ శ్రీరాధే కృష్ణ అని రాయండి. ఇలాంటి జ్ఞానం, బోధనలు మీకు ఇంకా తెలుసుకోవాలని ఉంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ ఐకాన్ను ఆల్ ఆప్షన్పై సెట్ చేయండి. తద్వారా ప్రతి కొత్త ఉపదేశం, కథ మీకు చేరుతుంది. ఈ జ్ఞాన ప్రస్థానంలో మీరు మాతో కలిసి నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. జయ శ్రీకృష్ణ.